ఎన్ని రకాల వంటలు తిన్నా ఇంట్లో అమ్మ చేసే ఆ చికెన్ కర్రీ రుచే వేరు కదా. ఈరోజు మనం ఏ హడావుడి లేకుండా, మసాలాలు ఎక్కువగా దట్టించకుండా ఎంతో సాఫ్ట్గా, జ్యూసీగా ఉండే చికెన్ కర్రీ చేసుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ముందు చికెన్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఉప్పు వేసి కడుక్కుంటే నీసు వాసన ఉండదు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూను కారం వేసుకొని ఒక టీ స్పూన్ అంతా నిమ్మకాయ రసం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక ట్వంటీ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వెసల్లో ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తరిగిన ఉల్లిపాయలు, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈలోపు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్లో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల చికెన్ జ్యూసీగా ఉంటుంది, అలాగే గ్రేవీ థిక్గా ఉంటుంది అండ్ అలాగే నీసు వాసన కూడా తగ్గుతుంది. ఇలా కలుపుకొని మనం ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు నెమ్మదిగా వేయించాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే గ్రేవీ అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం వేగాక ఇప్పుడు కొబ్బరి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు మసాలా అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. మ్యారినేట్ చేసిన బౌల్ కడిగి ఆ వాటర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ వాటర్ వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కలిపేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక టీ స్పూను ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే చికెన్ మసాలా ఒక టీ స్పూన్ కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ముక్క సాఫ్ట్గా ఉడికి నూనె ఇలా పైకి తేలుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన simple and soft chicken curry సిద్ధం. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నించి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో కలుద్దాం. Thank you for watching.